ఏపీ ప్రభుత్వం కరువు మండలాల జాబితా అయితే ప్రకటించింది. ఆ కరువు మండలాల పేర్లు ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే కరువు మండలాల జాబితాలో ఆ మండలాల పేర్లు చేర్చడం వల్ల ఆ మండలాలకు కలిగే లాభం ఏంటని కూడా కొంతమంది అడిగారు. ఆ విషయాలు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే గ్రామ వార్డు సచివాలయాలు కొత్త నోటిఫికేషన్కి సంబంధించి, అసైన్ ల్యాండ్స్కి సంబంధించి కొన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా కరువు మండలాల జాబితా గురించి అయితే తెలుసుకుందాం. కరువు మండలాల జాబితా అనేది మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. అందరూ చదువుకునేవారు అయితే ఉండలేరు కదా, అందుకోసం మండలాల పేర్లు అయితే చదివైతే వినిపిస్తాను. అవసరం లేని వాళ్ళు వీడియో అయితే కొంచెం స్కిప్ చేసేయండి ఈ టాపిక్ని. మండలాల పేర్లు చూసినట్లయితే కరువు మండలాలని రెండు రకాలుగా అయితే విభజించారు. అంటే అత్యంత కరువు మండలాలు, అలాగే మధ్యస్థ కరువు మండలాలు. అంటే తీవ్ర కరువు మండలాలు, మధ్యస్థ కరువు మండలాల కింద రెండు రకాలుగా ఈ కరువు మండలాలను అయితే విభజించడం జరిగింది. ఈ కరువు మండలాలకి సంబంధించి కొన్ని రోజుల క్రితమే ప్రజాశక్తి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అది ఏంటంటే ఐదు వందలకు పైగా మండలాల్లో కరువు ఉంటే ఏపీ ప్రభుత్వం కేవలం యాభై ఒక్క మండలాల్లో మాత్రమే కరువు మండలాలుగా అయితే ప్రకటించింది. అది కూడా తీవ్ర, మధ్యస్థ అంటూ విభజించి ఈ విధంగా అయితే ప్రకటించింది. మొత్తానికి ఏపీ ప్రభుత్వం అఫీషియల్గా మాత్రం యాభై ఒక్క కరువు మండలాల పేర్లు అయితే ప్రకటించింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా తీవ్ర కరువు మండలాలకు సంబంధించి జాబితా అయితే చూద్దాము. ఒకవేళ మండలం పేరు ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే క్షమించండి. వివరాలు అయితే ఒకసారి అయితే చూద్దాం. ముందుగా ప్రకాశం జిల్లాకు సంబంధించి మండలాలు చూసినట్లయితే పుల్లల చెరువు, దొనకొండ, కురిచేడు, మర్రిపూడి, కంభం, తర్లుపాడు, పెద్దారవీడు, సంతనూతలపాడు, ఒంగోలు, వెలిగండ్ల, బెస్తవారిపేట. ప్రకాశం జిల్లాలో ఈ మండలాల్లో అయితే తీవ్ర కరువు మండలాలుగా అయితే ప్రకటించారు. ఇక వైఎస్ఆర్ జిల్లాలో చూసినట్లయితే తీవ్ర కరువు మండలాలుగా దువ్వూరు, మైదుకూరు, బ్రహ్మంగారి మఠం, శ్రీ అవధూత కాశీనాయన, కాజీపేట, చాపాడు, అలాగే ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, తొండూరు. ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి తీవ్ర కరువు మండలాలు చూసినట్లయితే అస్పరి, కల్లూరు, కర్నూలు రూరల్ అలాగే అర్బన్ రెండు కూడా ఉన్నాయి. అలాగే మద్దికెర, ఓర్వకల్లు, గూడూరు, కోడుమూరు, వెల్దుర్తి ఈ మండలాల్ని కరువు మండలాలుగా అయితే ప్రకటించారు. అంటే తీవ్ర కరువు మండలాలుగా అయితే ప్రకటించారు. ఇక నంద్యాల జిల్లా నుంచి చూసినట్లయితే తీవ్ర కరువు మండలంగా కొలిమిగుంట్ల మండలాన్ని అయితే ఎంపిక చేశారు. ఇక అనంతపురం జిల్లా నుంచి బెలుగుప్ప, గుంతకల్లు, పెద్దవడుగూరు, తాడిపత్రి, అలాగే ఎల్లనూరు, యాడికి. ఇక శ్రీ సత్యసాయి జిల్లాలో చూసినట్లయితే తీవ్ర కరువు మండలంగా రొద్దం మండలాన్ని అయితే ప్రకటించారు. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా తీవ్ర కరువు మండలాలుగా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మధ్యస్థ కరువు మండలాల జాబితా చూసినట్లయితే ప్రకాశం జిల్లా నుంచి కొనకమిట్ల, మార్కాపురం, చీమకుర్తి, చంద్రశేఖరపురం, పామూరు, రాచర్ల ఈ మండలాల్లో అయితే మధ్యస్థ కరువు మండలాలుగా అయితే ఉన్నాయి. ఇక వైఎస్ఆర్ జిల్లా నుంచి మైలవరం, అలాగే కర్నూలు జిల్లా నుంచి పత్తికొండ, అలాగే నంద్యాల జిల్లా నుంచి బేతంచెర్ల, బనగానపల్లె, సంజామల, ఉయ్యాలవాడ. ఇక అనంతపురం జిల్లా నుంచి చూసినట్లయితే విడపనకల్, అలాగే శ్రీ సత్యసాయి జిల్లా నుంచి చూసినట్లయితే తనకల్. ఈ మండలాలు అయితే మధ్యస్థ కరువు మండలాలుగా అయితే ఉన్నాయి. కరువు మండలాల జాబితాలో ఆ మండలాల పేరు చేర్చడం వల్ల ఆ మండలాలకు కలిగే లాభం ఏంటని అయితే అడుగుతున్నారు. ఆ మండలాలకు కలిగే లాభం చూసినట్లయితే ఆ జిల్లాల్లో అంటే ఆ మండలాల్లో కరువు అయితే వచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల్ని ఆర్థికంగా సహాయం అయితే చేస్తుంది, రైతులకి ఆర్థికంగా సహాయం అయితే చేస్తుంది. ఉదాహరణకి రైతులు పంటలు అయితే నష్టపోతారు కాబట్టి కరువు కరువు కారణంగా వారికి నష్టపరిహారం అందివ్వడం, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది, అలాగే ఏదైనా విత్తనాలు అందించవచ్చు, లేదంటే మళ్ళీ పంటకి వారికి సాగు చేసుకునే విధంగా నీరు అందించే ఏర్పాట్లు అయితే చేస్తుంది. అలాగే రైతులు ఇప్పటికీ బ్యాంకులో లోన్లు అయితే తీసుకుంటారు కదా, పంటలు అయితే పండలేదు కాబట్టి కరువు కారణంగా ఆ లోన్లకి సంబంధించి వడ్డీ లేకుండానే, అంటే వడ్డీ అనేది ఎక్కువ టైం అయితే ఇస్తారు, అంటే ఆ లోన్ అనేది తిరిగి చెల్లించుకోవడానికి ఎక్కువ టైం అయితే ఇస్తారు. అలాగే వడ్డీ అనేది లేకుండా చూడటం, ఇలాంటి ఏర్పాట్లు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చేస్తాయి. అలాగే ఎన్డీఆర్ఎఫ్ నుంచి, ఎస్డీఆర్ఎఫ్ నుంచి ఈ సహాయం అయితే అందివ్వడం, ఇలా ఏదో ఒక ఏర్పాట్లు అయితే చేస్తుంది. అలాగే పశువులకు చూసినట్లయితే పశుగ్రాసం కానీ, అలాగే దానా వచ్చేసి రాయితీ పైన అందివ్వడం, ఇలాంటి ఏర్పాట్లు అయితే రైతులకి ఆదుకునే విధంగా కరువు మండలాలు కాబట్టి వారికి కరువు కారణంగా నష్టం కలిగింది కాబట్టి వారిని ఆదుకునే విధంగా ఆ మండలాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు అయితే చేస్తాయి. ఇక చూసినట్లయితే త్రాగునీరుకి సంబంధించి కరువు మండలాల్లో వ్యవసాయానికే కాకుండా త్రాగునీటి సమస్య కూడా ఉంటుంది కాబట్టి త్రాగునీటి సమస్య కూడా తీర్చడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయి ప్రభుత్వాలు. అలాగే అసైన్ ల్యాండ్కి సంబంధించి చూసినట్లయితే రీసెంట్గా అనకాపల్లి జిల్లాకు సంబంధించి అసైన్ ల్యాండ్కి సంబంధించి ఒక ఆర్టికల్ని అయితే ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రాశారు. అదేంటంటే దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే అసైన్డ్ భూమిని, దాదాపు ముప్పై ఎకరాలకు సంబంధించి పైగా భూమిని ఒక వ్యాపారి తిరిగి ప్రభుత్వానికి అయితే అప్పగించేశారు. అలా ఎందుకు జరిగిందంటే ఆ వ్యాపారి తెలియక అసైన్ ల్యాండ్ని కొనేశారు. ఆ వ్యాపారి కొనేటప్పుడు అది అసైన్ ల్యాండ్ అనేసి అయితే ఆ వ్యాపారికి అయితే తెలియదు. అందుకోసం అతను తెలియకుండానే అసైన్ ల్యాండ్ అయితే కొనేశారు. ఇప్పుడు చట్ట ప్రకారం అసైన్ ల్యాండ్ అనేది తెలియకుండా కొనేశారు కాబట్టి అతను ఏం చేశాడంటే తిరిగి ప్రభుత్వానికే, అంటే అనకాపల్లి జిల్లా కలెక్టర్లకే ఆ అసైన్ ల్యాండ్ని ముప్పై ఎకరాల అసైన్ భూముల్ని తిరిగి కలెక్టర్లకైతే అంటే ప్రభుత్వానికి అయితే అందించడం జరిగింది. ఇక గ్రామ వార్డు సచివాలయాలకి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ అయితే త్వరలో ఇవ్వబోతున్నాము అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే చెప్పారు. ఇప్పటికే సచివాలయాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి ఉన్నత చదువులను బట్టి వారికి ప్రమోషన్లు అయితే ఉంటాయి. తర్వాత ఖాళీల భర్తీకి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ అయితే అంటే ఒక ప్రకటన అయితే ఇవ్వనున్నట్లయితే మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే చెప్పారు. అంటే త్వరలోనే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి అంటే ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే రానుంది.